దీంట్లో బీసీలు ఉన్నారు, దాంట్లో అనేక కులాలు ఉన్నారు, ఇవన్నీ కూడా తీసుకొస్తున్నటువంటి పరిస్థితి.
అవును అవును,
ఎస్, రిజర్వేషన్ల గురించి మళ్ళీ మాట్లాడదాం. ఎందుకంటే ఫస్ట్ ఇదేంటి ప్రత్యేక దేశం అనేది కొత్తగా వినిపిస్తోంది కాబట్టి గుజరాతీల పాలన మనం గతంలో విన్నవే.
రేవంత్ రెడ్డి గారే కారణం దానికి, రేవంత్ రెడ్డి గారి స్టేట్మెంటే కారణం దానికి
రాజకీయ ఒక ప్రశ్న అంటే మీకు నాగార్జున గారి దగ్గర నుంచి.
వెంకటరెడ్డి గారికి ఒక ప్రశ్న.
ఎస్ నాగార్జున గారు.
వెంకటరెడ్డి గారు, ఇప్పుడు మీరు నెహ్రూ గారి దగ్గర నుంచి మొదలు పెట్టారండి.
సార్.
దాదాపు మనకి స్వతంత్రం వచ్చి 77 సంవత్సరాలు అవుతా ఉంది.
అవును,
అయిపోయిన తర్వాత సరే నెహ్రూ గారు మంచి చేశారా చెడు చేశారా అనేటువంటిది తరానికి ఒక విధంగా మారుతూ ఉంటుంది. తర్వాత ఇప్పుడు అద్వానీ గారు వాజ్పేయి గారు ఉన్నప్పుడు బీజేపీ లాగానే మీ బీజేపీ లేదు కదా ఇవాళ, నంబర్ 1. తర్వాత మొన్న మీరు ఈ స్టేట్మెంట్ మాట్లాడుతున్నారు కానీ ఇదే రేవంత్ రెడ్డి గారు ప్రధానమంత్రి గారిని కలిసినప్పుడు గుజరాత్ మోడల్లో మాకు కూడా మా స్టేట్ కూడా అభివృద్ధి కావాలండి, మాకు సహకరించండి అని చెప్పేసి అడిగిన సందర్భం మీకు గుర్తుండే ఉంటుంది.
అవును.
కేవలం గుజరాతీలు పెత్తనం ఉందన్నంత మాత్రాన దాన్ని మొత్తం ఉత్తర భారతదేశానికి మీరు జుట్టేసి వీళ్ళు ప్రత్యేక రాష్ట్రం దేశం కోరుకుంటున్నారని చెప్పి ప్రచారం చేయటం అనేటువంటిది దారుణం కదంటారా రెడ్డి గారు?
ఇప్పుడు ఒకటి నాగార్జున గారు,
చెప్పండి.
ప్రధానమంత్రి గారిని మొట్టమొదటి రేవంత్ రెడ్డి గారు కలిసినప్పుడు పెద్దన్న, చిన్నన్న, తమ్ముడు, అన్న ఆ పద్ధతి లోపల మాకు సహకరించండి అన్నంత వరకు ఒక ముఖ్యమంత్రి ప్రధానమంత్రిని కోరుకోవడం అనేటువంటి తప్పు లేదు. దాంట్లో అందరం కూడా సహకరించాలి. తెలుగు వాళ్ళుగా మనం కూడా దానికి రేవంత్ రెడ్డి గారి యొక్క మాట్లాడిన పద్ధతికి మనం మద్దతు ప్రకటించాలి, దాంట్లో సందేహం లేదు. కానీ ఈ దేశంలో ఉండేటువంటి పారిశ్రామిక రంగ పారిశ్రామికవేత్తలు, ఈ దేశంలో పారిశ్రామికవేత్తలు పెరిగిందే, అంబానీలు పెరిగింది, టాటాలు పెరిగింది, మఫతలాలు పెరిగింది, బిర్లాలు పెరిగింది, వాళ్ళ ఆస్తులు పెరిగినటువంటిది. సరే, ఆ చర్చ నేను పోను, అది మంచి కోసమా చెడ్డ కోసమా పెరిగింది అనేటువంటిది కాంగ్రెస్ కాలంలో జరిగినటువంటిది. అంటే ఎంతసేపు ఏంటంటే బీజేపీకి సంబంధించినటువంటి ఇద్దరు కీలకమైన నాయకులు మోదీ గారు, అమిత్ షా గారు గుజరాత్కు చెందిన వాళ్ళు, ఆదాని గుజరాత్ చెందిన వాళ్ళు, అంబానీ గుజరాత్ చెందిన వాళ్ళు. కాబట్టి ఈ ప్రాంతాన్ని అంతా దోషి పెడుతున్నారు, తెలంగాణ నుంచి అంతా ఆ ప్రాంతాలకు వెళ్తుంది అనేటువంటి ఒక వైషమ్యాలను గౌరవం ముఖ్యమంత్రి గారి స్థాయిలో ఉన్న వాళ్ళు మాట్లాడకూడదండి. మోడల్ మీరు అన్నారు, మోడల్ని అడగండి, చేయండి, మనకు కావాల్సిన దాని మీద పోరాడండి. ఇంతవరకు ఏదైనా తెలంగాణకు అన్యాయం జరిగిందంటే అన్ని పార్టీలకు సంబంధించిన పార్లమెంటు సభ్యులను తీసుకెళ్లి మోదీ గారి దగ్గర తీసుకెళ్తే సంతోషపడే వాళ్ళు మనమంతా కూడా మద్దతు ప్రకటన, తెలంగాణ కానివ్వండి, బీజేపీ కానివ్వండి, ఇంకా ఇతర పార్టీలకు సంబంధించినటువంటి వాళ్ళని తీసుకెళ్లి మరి ఆ ప్రయత్నం ఎందుకు చేయలేదండి? ఓట్ల కోసం కేవలం రేవంత్ రెడ్డి గారి వల్ల ఏంటంటే జాతీయ స్థాయిలో తనకు ఒక గుర్తింపు రావాలనేటువంటి దాని కింద రిజర్వేషన్స్ ఒక సమస్య ఇస్తున్నారు.
ఒక గుజరాతీలు పాలన అనే దానికి ప్రత్యేక దేశం అనే దాకా వెళ్ళింది బీజేపీ పార్టీ.
గుజరాతీ పాలన మాకు ఇయ్యండి అని గుజరాతీ పాలన అనుసరించమని తెలంగాణ వాళ్ళకి చెప్పండి తప్ప గుజరాతీ ఆధిపత్యానికి తెలంగాణ ఆత్మగౌరవానికి, ఇప్పుడు ఆంధ్ర ఆధిపత్యానికి తెలంగాణ ఆత్మగౌరవానికి మధ్యలో జరిగిన పోరాటం ఏ రకంగా ఉందో అదే పద్ధతిలో
అదే కదా రాజకీయ పార్టీల నాయకులు ఆ కామెంట్స్ అనేవి ఏ స్థాయి నుంచి ఏ స్థాయికి వెళ్తున్నా అనేది మాట్లాడుకుంటున్నాం.
అదే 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 అభ్యంతరము, అదే అభ్యంతరం.
మంగళసూత్రాల దగ్గర నుంచి, రిజర్వేషన్ల దగ్గర నుంచి, రాజ్యాంగాన్ని రద్దు చేస్తామనే దగ్గర నుంచి ఇప్పుడు ప్రత్యేక దేశంగా మార్చే వరకు ఎలక్షన్స్ ఇంకా వారం రోజులు కూడా లేవు, 5 రోజులు మాత్రమే ఉన్నాయి. ఈ 3 రోజుల ప్రచారంలో ఇంకెన్ని కామెంట్స్ బయటకు వస్తాయనేది కూడా ఏం ఆసక్తి లేదేమో, ఇది ఏ స్థాయికి వెళ్తుంది అనేది.
నేను అన్నది అదే. నేను ఒక్క నిమిషం మేడం, నేను అన్నది ఒకటే మేడం. నాగరాజు గారు ఫస్ట్ మాట్లాడినప్పుడు చాలా చక్కగా చెప్పినారు, దేశంలో ఇటువంటి చర్చ ఇంతవరకు రాలేదు అనేటువంటిది. ఒక రాష్ట్రాన్ని విమర్శించేటి, ఒక రాష్ట్రం యొక్క అభివృద్ధి, ఆ గుజరాత్ బాగా అభివృద్ధి అయింది, కేంద్రం దానికి బాగా సహకరించింది, మాకు కూడా చేయండి, మాకెందుకు చేయరు అని అడగడంలో తప్పలేదు. కానీ ఆధిపత్యము, దాని డామినేషను అంటే ఇద్దరు నాయకులను దృష్టిలో పెట్టుకొని, కీలకమైన ఇద్దరు నాయకులను, హోమ్ మినిస్టర్ గారిని ప్రధానమంత్రి గారిని దృష్టిలో పెట్టుకొని ఇక్కడ ఓట్లు తీసుకునేటువంటి పరిస్థితులు ఉంది.
ఓకే, మాట్లాడదాం మాట్లాడదాం మాట్లాడదాం. యాదగిరి గారు గుడ్ మార్నింగ్ అండి. యాదగిరి గారు, ఇప్పుడు మీరు టీఆర్ఎస్ కాదు బీఆర్ఎస్ జాతీయ స్థాయిలో ముందుకెళ్దామని చెప్పి చూస్తున్నారు. ఇప్పటికే ఏదైతే దక్షిణ రాష్ట్రాల్లో కొన్నట్లో జాతీయ అధ్యక్షులు నియమించారు, పోటీకి వెళ్దామంటున్నారు, కానీ బ్యాక్ స్టెప్ వేస్తున్నారు. ఇవన్నీ మనం చూసినవే. ఏదైతే పుష్కర్ సింగ్ ధామి చేసినటువంటి కామెంట్ సంబంధించి యాజ్ ఎ బీఆర్ఎస్ పార్టీ ప్రతినిధిగా మీ యొక్క అభిప్రాయం ఏంటి?